మీ పిల్లలు క్యారెట్ కానీ క్యారెట్ ఫ్రై కానీ తినటం లేదా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. క్యారెట్ తింటే కంటికి చాలా మంచిది. కాకపోతే చాలామంది పిల్లలు తినరు, అందుకనే నేను ఇలా ట్రై చేశాను. ఒక ఐదారు క్యారెట్లు తీసుకొని వాటిపైన తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని అందులో కొన్ని బాదం, కొన్ని జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చాక బాదం పప్పు మీద పొట్టునైతే తీసేయాలి. ఇలా చేత్తో అంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం బాయిల్ చేసుకున్న క్యారెట్ జీడిపప్పుని మిక్సీ జార్లో అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడే అందులో రెండు యాలకులు, టేస్ట్కి సరిపడా షుగర్ అయితే వేసుకోవాలి. స్టవ్ పైన పాలు పెట్టుకొని అవి బాగా మరిగాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే అందులో వేసుకోవాలి. ఇలా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. సమ్మర్ కూడా వస్తుంది కదా, ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అచ్చం బాదం మిల్క్ లానే ఉంది. బాగా మరిగించుకున్నాక అందులో సన్నగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, కలర్ ఏమి యాడ్ చేయకుండానే నేచురల్ కలరు బాదం మిల్క్ లానే ఉంది. చాలా టేస్టీగా ఉంది. మీ పిల్లలు క్యారెట్ కానీ బాదం కానీ తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇది ట్రై చేయడం అస్సలు మిస్ కాకండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.